హాయ్ అండి, నేను మీ Padma. Welcome to Vanamas Kitchen. ఈరోజు మన కిచెన్లో ఇడ్లీ, దోశ, అన్నంలోకి చాలా రుచిగా ఉండే హెల్దీ కారపొడిని చూపించబోతున్నానండి. ఈ కారపొడి పిల్లలకు కూడా చాలా హెల్దీ అండి. పెద్దలైనా ఎవరైనా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ముందుగా దీనికోసం స్టవ్ వెలిగించుకొని బాండీలోకి పావు కేజీ పుచ్చగింజలు తీసుకుందాము. ఈ గింజలు మనకి డ్రై ఫ్రూట్స్ షాపుల్లో అమ్ముతారండి. ఇప్పుడు మంటని మీడియం అండ్లో ఫ్లేమ్లోకి ఉంచుకుని ఇవి బాగా కరకరలాడుతూ ఈ కలర్ వచ్చే విధంగా వేయించుకోవాలి. తింటుంటే మనకి చాలా టేస్టీగా ఉంటాయండి ఇలా వేయించుకుంటే. ఇప్పుడు వీటిని పక్కన ఉంచుకొని అదే బాండీలోకి గుమ్మడి గింజల్ని ఒక పావు కేజీ తీసుకొని అలానే మంచి క్రిస్పీగా వచ్చే విధంగా వేయించుకోవాలి. అంటే మాడకుండా మంచి గోల్డ్ కలర్గా మనకి తింటుంటే కరకరలాడుతూ ఉండే విధంగా వేయించుకోవాలి వీటిని. ఇప్పుడు ఈ రెండిట్లాగానే సన్ఫ్లవర్ గింజల్ని కూడా ఒక పావు కేజీ వేసుకొని వీటిని కూడా మంచి గోల్డ్ కలర్కు మారే విధంగా వేయించుకోవాలి. ఈ గింజలన్నింటినీ సేమ్ క్వాంటిటీలో ఏం తీసుకోనక్కర్లేదండి. కొన్ని ఎక్కువ కొన్ని తక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మనకి గింజలన్నీ బాగా వేయించుకున్న తర్వాత వీటిని పక్కనుంచుకొని ఇప్పుడు అదే బాండీలోకి ఒక పది లేక పదిహేను వరకు ఎండుమిర్చి, ఒక టీ స్పూన్ ధనియాలు వేసుకొని, ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, గుప్పెడంత కరివేపాకు వేసుకొని మంటని లోలో ఉంచుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త దోరగా వేగాక దీనిలోకి ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మంచి సువాసన వచ్చే విధంగా వేయించుకోవాలి. ఎప్పుడూ మనం చేసే కారపొడులే కాకుండా వాటితో పాటు ఎన్నో పోషక విలువలు ఉన్న ఇటువంటి కారపొడులు కూడా చేసి ఇంట్లో వాళ్ళకి కానీ హాస్టల్లో ఉన్న పిల్లలకు కానీ చేసి పంపిస్తే హెల్తీగా ఉంటాయి కాబట్టి చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇప్పుడు మిర్చి కొంచెం చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకొని దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు కల్లుప్పు వేసుకొని కొంచెం రఫ్గా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు కారపొడి కోసం నేను ఒక హాఫ్ కప్పు వరకు క్వాంటిటీలోనే గింజలు తీసుకుంటున్నానండి. మిగతా వాటిని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు గింజలు వేసుకున్న తర్వాత కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకుంటేనే కారపొడి అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీనిలో ఒక చిన్నులపాయ మొత్తాన్ని వేసుకొని మిక్సీని ఒక రెండు సార్లు ఆన్ చేసి ఆఫ్ చేస్తే సరిపోతుందండి. కారం మనకి కోర్స్గా ఇలా రెడీ అయిపోతుంది. ఇలా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు గింజలన్నింటినీ ఒకసారి బాగా కలిసే విధంగా చూసుకొని వీటిని గాజు బాటిల్లోకి తీసి పెట్టుకుంటే స్నాక్స్ లాగా పిల్లలు పెద్దలు ఎవరైనా తినచ్చండి. టేస్ట్ చాలా బాగుంటాయి, ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. వీటి గురించి మరిన్ని విశేషాలు తెలుసుకోవాలంటే గూగుల్లో ఒకసారి సెర్చ్ చేసి చూడండి, వీటి ప్రయోజనాలు మీకు తెలుస్తాయి. వీటితోటి మరిన్ని టేస్టీ రెసిపీస్ ఎలా చేసుకోవాలో త్వరలో ఆ వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.